హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు చిన్న వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూస్తున్నారా, బ్యాండ్ మేళం అంట ఒరిస్సాది, ఒరిస్సా చాలా బాగుంది కదా. మన అరకులో తీసుకొచ్చారు ఒరిస్సా బ్యాండ్ మేళం, అనంతగిరి దగ్గర పెళ్ళి దగ్గర తీసుకొచ్చారు. చాలా బాగా కొడుతున్నారు బ్యాండ్ మేళం, చూస్తున్నారా? పది మంది పన్నెండు మంది అలా కొడుతున్నారు అనమాట. చూడండి తక్కువ కొడుతున్నారా, మన వాళ్ళు ఊపు తట్టుకోలేక వెళ్ళి గెంతేస్తున్నారు, చూస్తున్నారా? బాజాకి మంచి ఊపు వస్తుంది అనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారా? చాలా బాగా ఆడుతున్నారు. సరదా సరదా, చూస్తున్నారు కదా. ఒరిస్సా బ్యాండ్ మేళం అనమాట, చాలా బాగా కొడతారు వీళ్ళు. మీ సైడ్ కూడా ఒరిస్సా బ్యాండ్ మేళం తెచ్చి ఉంటే కామెంట్ చేయండి. మీ సైడ్ ఇలా ఇలా ఎంజాయ్ చేస్తారు కదా ఫంక్షన్ అయినప్పుడు, మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.